చనిపోయినటువంటి దొండపాటి రామారావు గారు, ఆ రైతు లేదంటే ఆ కుటుంబ పెద్ద చనిపోయిన తర్వాత అన్ని విధాలా ఆదుకుంటామని చెప్పిన ఇంతవరకు ఆ చర్యలు ఏమీ పాటించట్లేదు, లేదు చర్యలకు అసలు దిగట్లేదు అని చెప్పేసి కొన్ని పార్టీలు ఆందోళనకు దిగుతున్నాయి నిన్నటి నుంచి. ఏంటంటే CRDA వాళ్ళు లేదు లేదు అన్నీ మేము సక్రమంగానే చేశామని చెప్తున్నారట. దొండపాటి రామారావు గారికి ఆ చెరువు లోతట్లు ప్రాంతంలో, అంటే ఇప్పుడు చెరువులో ఒకప్పుడు ఉన్న చెరువులో ప్లాట్లు ఇచ్చారు అంటే లేదు లేదు మేము సక్రమంగానే చేశారట. ఆ తర్వాత అసలు ఆయన ముందు ఫిర్యాదే చేయలేదని కూడా ఒక మాట అంటున్నారట. ఆయనతో పాటు గ్రామ కంఠాలు ఉన్నాయని ఇంకొక చోట ఇచ్చారు, అసలు మా ప్లాట్లు సరిగ్గా ఎక్కడున్నాయో కూడా తెలియదు అని రైతులు చాలామంది ఫిర్యాదులు ఇచ్చినా కూడా, కంప్లైంట్ చేసినా కూడా CRDA వాళ్ళు అసలు కంప్లైంటే చేయలేదని చెప్పడం ఏంటి? పైగా ఆ భూములు ఇప్పుడు ఏదైతే రెండో దశలో తీసుకుపోతున్నారో ఇళ్ళు ఇయ్యటానికి ఈయన అంగీకరించాడని ఒక ప్రకటన కూడా చేశారట. మూడు తప్పుడువే అని చెప్పేసి బాబురావు గారు, ఈయన వామపక్ష పార్టీ నాయకులు, ఆయన చెప్తున్నారు. సోర్స్ కోసం చెప్తున్నాం ఇవన్నీ, ఓకేనా? మరి వాటి మీద ప్రభుత్వం డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారే ఫోన్ చేసి అన్ని విధాలా ఆదుకుందామంటే ఏది ఇదే ఈ ప్రకటనలు అన్ని విధాలు ఆదుకోవటం అంటే మా తప్పేమీ లేదని CRDA వాళ్ళు ఆట అంటారు. మీ తప్పేమీ లేదు CRDAది, మంత్రులది తప్పు లేదు, ఎమ్మెల్యేలది తప్పు లేదు, ఇలా భూములు ఇచ్చారే ఆశకు పోయి వాళ్ళదే తప్పు, అదేనా మీరు చెప్పేది? వీటి మీద మాట్లాడకుండా ఒక ముసలోడు, తప్పేం లేదు నేను మాట్లాడచ్చు, ఒక ముసలోడు జగన్మోహన్ రెడ్డి రోడ్డు మీద రప్ప రప్ప అంటున్నారు, గొర్రెల్ని కాసేసి రక్తాభిషేకాలు చేస్తున్నారు, వాళ్ళని శిక్షించాల్సిందే అంటాడు ఒక ముసలోడు, అదే ప్రాంతానికి సంబంధించిన. వాడికి బుద్ధున్నోడైతే నిన్నేదో తొక్కలో ఛానల్లో చూసే డిస్కషన్, మరి ఇదేంది ఇదేందని వైఎస్ఆర్సీపీ లీడర్ చూపిస్తున్నాడు. చంద్రబాబు కటౌట్కి బాలకృష్ణ కటౌట్కి రక్తాభిషేకం చేస్తున్నాడు. అయ్యి మాకు తెలియదండి, అవి మాకు తెలియదండి, ఎవరు చేసినా అనుకుంటే మొదలుపెట్టాడు. ఏంది ఎవరు చేసినా? ఎవరు చేసినా ఒకటి ఎట్టద్ది, ఎవరు చేసినా ఒకటి ఎట్టయిద్ది. అయితే ముందే ఏది చంద్రబాబు కటౌట్కి ఈ నడి రోడ్డు మీద గొర్రె నరికి రక్తాభిషేకం చేశారే, పోటీలు యాట వేసారే, యాట బలిచ్చారే, ముందు వాళ్ళని అరెస్ట్ చేయాలి. ఎవరు చేసినా తప్పే, పెద్ద మేధావి అంటే కళ్ళు మూసుకుపోతాయి అన్నమాట. మన మీద ఏమన్నా ఆరోపణలు రుజువులు కనబడతాయి. అవతల రోడ్డు మీద మాత్రం వెంటనే ఇలా ప్రకటన రావటం ఆలస్యమే లోపల పెడిపెడతారు, రోడ్డు మీద నడిపిస్తారు. రోడ్డు మీద నడిపిపోతే ఏం ఆకాశంలో తీసుకుపోతారు ఎవరినైనా? నిందితుల్ని రోడ్డు మీద నడిపిపోతే ఆకాశంలో తీసుకుపోతారా అంటే ఏంటి, అరెస్ట్ చేసి జీపులో తీసుకుపోతారా? జీపులో తీసుకుపోతే నడుస్తున్నాయి. ఈ మధ్యకాలంలో ఎవడైనా సరే రౌడీ షీటర్లు అనేవాడు రోడ్డు మీద నడుస్తూ చేతులు ఊపుతా కూడా పోతున్నారు. మీరు వాళ్ళకి అదొక ఛాన్స్ ఇచ్చినట్టుంటుంది. వాటి మీద మాట్లాడతాడేనా? అరే మీ ప్రాంతానికి సంబంధించిన రైతు చనిపోయాడయా, దాని మీద మాట్లాడవయ్యా అంటే సోదివాగుడు.
దాన్ని వదిలేసేసి అంటే ఇక్కడ ఏంటి, ఇక్కడ ఇప్పుడు అంతా హాయిగా ఉంది, 600 మంది రైతులకి సమస్యలు లేవు, వీళ్ళే అనవసరంగా చేస్తున్నారు, పైగా అమ్ముడు పోయారు, కోవర్టు, ఇక రకరకాల పదాలు ప్రయోగిస్తూ ఉంటారా? దొండపాటి రామారావు కుటుంబాన్ని ఆదుకుంటాము అంటే ఎలా ఆదుకుంటారు? మీరేం ఆదుకోకర్లా. ఆయనకి ఇచ్చిన ఫ్లాట్, ఆయన కుటుంబానికి కేటాయించిన ఫ్లాట్, అసలు అంతెందుకు, కుటుంబ యజమాని కదా ఆయన, యజమాని గారు చనిపోయారు కదా, చనిపోయిన తర్వాత ఆ వారసత్వ హక్కుల విషయంలో ఇంకెన్ని రోజులు తెప్పించుకుంటారు మళ్ళీ? ఇప్పటిదాకా ఉన్న ఒక సమస్య అయితే ఇప్పుడు ఇంకొకటి, చచ్చినట్టు గవర్నమెంట్కి అనుకూలంగా ఉండండి, లేకపోతే ఇవి కూడా తెలియకుండా లేట్ అవుతాయి అని బెదిరిస్తారు అన్యాపదేశంగా, ఇండైరెక్ట్గా చెప్పి చెప్పకుండానే. అసలు ఎంత నిర్లక్ష్యం అయితే ఎలా? ఒక రైతు చనిపోయాడురా బాబు, ఈ సమస్యల మీద మాట్లాడి అంటే రాజకీయం చేస్తేనే అందరికి తెలుస్తుందేమో మరి, మాకైతే ప్రస్తుతానికి అలానే అనిపిస్తుంది. అసందర్భం ఒకటి చెప్తాను. ఎర్నాకుళం ఎక్స్ప్రెస్లో మంటలు వచ్చి ఏదో ప్రమాదంలో ఒక వ్యక్తి చనిపోయాడంట. కీర్తి కండూతితో అల్లాడిపోతున్న ఒక ఎంపీ వెంటనే దాని మీద స్పందించాడు, సంతాపం దిగ్భ్రాంతి అని. కానీ రాజీనామా చేస్తానన్న తన పదవికి. అది ఎవరో ఏంటో విఘ్నులందరికీ తెలుసు. కీర్తి కండూతితో రగిలిపోతున్నాడు అనమాట. రాజనీతి శాస్త్రాలు చెప్పుకుంటూ వాళ్ళకి మద్దతు ప్రకటిస్తూ కీర్తి కండూతితో రగిలిపోతున్నాడు ఆ ఎంపీ. నాకు అర్థం కాదు. ఆయన స్టాండింగ్ కమిటీలో చైర్మన్ మెంబరు అట రైల్వే ప్రమాదానికి. మరి ఆ రోజు ఏమైంది? ఒక పెద్ద రైలు ప్రమాదాలు జరిగిపోయి 30 మంది 40 మంది చచ్చిపోతే మరి దాని మీద ఏం సంతాపాలు ఏమి లేవు. మనం మన కమిటీ సభ్యులు పర్యటన రూపంలో రింగులు ఇస్తాం, రింగులు గిఫ్టులుగా. ఆ సందర్భంగా ఈ రెండు ముక్కలు చెప్పా మీకు, ఆయన ఎవరైనా మీకు అర్థమవుతుంది. మరి ఇక్కడ రాజధాని ప్రాంతంలో రాజధానికే భూమి ఇచ్చి రైతు చచ్చిపోతే అతనికి ఎప్పటి నుంచో బైపాసులు ఉన్నాయా అంటే ఏంటి? ఈ లెక్కన బైపాస్ సర్జరీలు చేయించుకున్న వాళ్ళందరూ జాగ్రత్తగా ఉండాలంటారు వీళ్ళు. ఈ ముసలోడు అదేనా చెప్పేది?